మక్కల్ నీది మయ్యం పార్టీ అధినేత కమలహాసన్ విశ్వనటుడు. తమిళనాడుకు మించి అతని భావజాలం ఉండదు. తమిళనాడు తప్ప, తమిళ్ తప్ప ఇంకొక భాషను గౌరవించడం చేత కాదు. ఇతర భాషల నుంచి డబ్బు తీసుకుంటాడు. భారతదేశాన్ని గౌరవించడం చేత కాదు. విశ్వనటుడు అయిపోయాడు ఈ విశ్వనటుడు. నిన్న సూర్య నిర్వహించినటువంటి అగరం ఫౌండేషన్ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా వెళ్ళి మాట్లాడాడు. మాట్లాడినటువంటి ఈ పెద్ద మనిషి సనాతన ధర్మం గురించి కుక్కలా ప్రేలాపనలు చేశాడు. కుక్కలా కాదు, పందిలాగా, పందిలా అంటారు చూడు, ఆ విధంగా మాట్లాడినటువంటి ఈ పంది సనాతన ధర్మాన్ని నిర్మూలించేస్తాడంట. అంటే ఈ స్టాలిన్ ఉన్నాడు కదా, స్టాలిన్ భావజాలం ఇదంతా. అంటే స్టాలిన్ పార్టీతో కలిశాడు కదా, పెరియార్ భావజాలం, కమ్యూనిస్ట్ భావజాలం, ఇవన్నీ మెదల్లో మొత్తం దూరిపోయాయి అన్నమాట వీళ్ళకి. అక్కడ అంత ఓవరాక్షన్ చేయాల్సిన అవసరం ఏంటి? ఇంతకు ముందులో లేరు ఇప్పుడు తమిళనాడు హిందువులు. దాంతో మనోడిని గొంతు కోసేస్తామంటూ గట్టిగానే షాక్ ఇచ్చారు అక్కడ హిందువులు అందరూ కలిసి. అదే కాకుండా టీవీ ఆర్టిస్టులు కూడా షాక్ ఇచ్చారు. నువ్వు ఇలాగే మాట్లాడితే నిన్నెవడో ఊరు ఏమనట్లేదు అనుకుంటున్నావేమో, నువ్వేం పెద్ద విశ్వనటుడు అనుకొని నువ్వు నిన్నెవడో నీ జోలికి రావట్లేదు అనుకుంటున్నావేమో, ఈసారి తిత్తి తీసేస్తారు జాగ్రత్త అంటూ కొంతమంది హిందువులు మాట్లాడారు. అలాగే టీవీ ఆర్టిస్ట్ రవిచంద్రన్ అయితే గొంతు కోసేస్తాను నువ్వు, అతనికి తెలుసు ఈ మాటలు మాట్లాడితే కేసు అవుద్దని తెలుసు, పైగా స్టాలిన్ ప్రభుత్వం ఉందని తెలుసు. అదేవిధంగా ఇప్పుడు చెన్నై పోలీస్ కమిషనరేట్లో ఎంఎన్ఎం అంటే మక్కల్ నీది మయ్యం పార్టీ కార్యకర్తలు కమల్ హాసన్ని బెదిరిస్తున్నాడు, ఇది హత్య కింద ఒక క్రిమినల్ కేసు పెట్టండి అంటూ కేసు అయితే నమోదు చేశారు. రవిచంద్రన్ పిలిపించి విచారిస్తున్నారు. ఇలాగే మీరు విచారిస్తూ ఉండండి, సనాతన ధర్మం పేరుతో ఇష్టం వచ్చినట్లుగా ప్రేలాపనలు చేస్తే మాత్రం మీరేమి అనకండి. విద్వేషాలు, మత విద్వేషాలు, కుల విద్వేషాలు రెచ్చగొట్టినా మీరేమనకండి, ఎందుకంటే పార్టీ వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి అంటూ రవిచంద్రన్ కూడా గట్టిగానే మాట్లాడాడు. మిగతా హిందువులు కూడా ఇప్పుడు నోరెత్తుతున్నారు. కాకపోతే ఇప్పుడు డిఎంకే పార్టీ వద్దు, రేపు ఎలక్షన్లు ఉన్నాయి 2026లో, ఇదంతా కూడా మళ్ళీ మోదీ ప్రణాళిక చేస్తున్నాడు, ఇలాంటివి మళ్ళీ ఇవన్నీ కావాలని వస్తున్నటువంటివి అంటున్నారు. కానీ మరి కమల్ హాసన్ మాట్లాడుతున్నది కూడా మోదీ ప్రణాళికేనా? మోదీ చెబితేనే ఇలా మాట్లాడా? అది కూడా సమాధానం చెప్పరు ఇలాంటి వాటికి. ఇలాంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి తమిళనాడులో ఉంది. ఆ పెరియార్ సిద్ధాంతం పూర్తిగా మెదల్లోకి ఎక్కిపోయింది. ఇంకా ఆ గుజ్జులో చెత్త తప్ప ఖాళీ లేదు అక్కడ. సనాతన ధర్మం గురించి ఏదైనా మాట్లాడదామంటే ఖాళీ ఎక్కడ ఉంది? లేదు. అందుకని ఇప్పుడు వాళ్ళకి సనాతన ధర్మం అంటే పడదు. ఇతర మతాల గురించి మాట్లాడే చేత కానీ ఈ వెధవలు ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతూ ఉంటారు సనాతన ధర్మం గురించి ప్రతి ఒక్కడికున్న పందుల్లాగా.